రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో Vijayawada వెస్ట్ డివిజన్ పరిధిలో టూ టౌన్ సీఐ Ganesh ఆధ్వర్యంలో చిట్టినగర్ సెంటర్ నుండి రాజీవ్ శర్మ నగర్ వరకు టూ టౌన్ పోలీసుల భారీ ఫ్లాగ్ మార్చ్. ఈ సందర్భంగా టూ టౌన్ సీఐ Ganesh మాట్లాడుతూ Vijayawada సిపి కాంతిరాణా టాటా ఆదేశాల మేరకు రానున్న ఎన్నికల దృష్ట్యా నగరంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేమున్నామంటూ ప్రజలకు భరోసా కల్పించడానికి పారామిలిటరీ బలగాలు, స్థానిక పోలీసులచే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది అని, ప్రజలు తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా ఎటువంటి భయాందోళనకు తావు లేకుండా వినియోగించుకోవచ్చు అని తెలిపారు.
ఈరోజు Vijayawada city police కమిషనర్ అయిన శ్రీ కాంతిరాణా టాటా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి చిట్టినగర్ ఏరియాలో ఈ 2024 జనరల్ ఎలక్షన్లో భాగంగా ఈ ఏరియా పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో, వాళ్ళు ఒక రకమైన భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో కేంద్ర పారామిలిటరీ బలగాలతో పాటు అలాగే మా పోలీసు ఫోర్స్తో పాటు ఇక్కడ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరిగేటట్లు వాళ్ళు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపుని ఒక భరోసా కల్పించేందుకే ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, మీ టూ టౌన్ పరిధిలో ఏమైనా చెక్ పోస్ట్ అయినా ఏర్పాటుకైనా?
మీరేమన్నా రైట్, మా టూ టౌన్ పరిధిలో ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో కాకుండా ఈ రూరల్ ఏరియా కూడా మాకు కొంత ఉండడం జరిగింది. అది గన్నవరం అలాగే మైలవరం అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయి. అక్కడ పాముల కాలువ అని చెప్పి ఈ బార్డర్ చెక్ పోస్ట్, అంటే మైలవరం కాన్స్టిట్యున్సీకి మన వెస్ట్ కాన్స్టిట్యున్సీకి బార్డర్ అది. అక్కడ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని చెప్పి ఒకటి అక్కడ పెట్టడానికి కూడా ఈరోజు సిపి గారు ఆ ప్లేస్కి విజిట్ చేయటం, అక్కడ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ ఒకటి ఫామ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది.
సార్, ఏ టైం నుంచి ఏ టైం వరకు అక్కడ సర్వీస్లో ఉన్నారు సార్ పాయింట్స్లో?
24x7 ఉంటుందండి. అది 3 టీంలు ఉంటాయి. 3 షిఫ్ట్ల కింద వాళ్ళు 24x7 ఆ స్టాటిక్ సర్వేలెన్స్ టీము రన్ అవుతుంటుంది.
ఇంతవరకు
సార్, రికవరీలో అమౌంట్ అయినా విఫలమైందా సార్ ఇప్పుడు దాకా?
అంటే ఈ మా టూ టౌన్ పరిధిలో అయితే లేదు, బట్ వెస్ట్ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి ఈ వెస్ట్ డివిజన్లో మనకి వన్ టౌన్ police station పరిధిలో ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, అలాగే ఇబ్రహీంపట్నం police station పరిధిలో గుంటుపల్లిలో కానివ్వండి, 2 చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. ఈ పోయిన ఈ వారం 10 రోజుల్లో కూడా సుమారుగా ఒక 20 నుంచి ఒక 25 లక్షల వరకు అక్కడ సీజ్ చేయడం జరిగింది. యాజ్ పర్ లా ప్రకారం అవి సీజ్ చేసి కన్సల్ట్ IT వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, వాళ్ళ దానికి సంబంధించి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే కనుక తీసుకువెళ్ళవచ్చు. ప్రజెంట్ అయితే ఆ ప్రాసెస్ అక్కడ నడుస్తుంది. Thank you.